To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. Today special topic helping hands Godavarikhani branch 26/6/2025 గురువారం రోజున శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో ఎంఎస్గా వర్క్ చేస్తున్న సలేహా బేగం కుటుంబానికి Shivasai multi producer company MD sir గారు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే గత కొంతకాలంగా తను అనారోగ్య పరంగా ఇబ్బందులు పడుతుందని, తన నివాసం కూడా వర్షాల కారణంగా కూలిపోయి ఇబ్బందులు పడుతుందని తెలుసుకొని మేము ఉన్నాము అని డైరెక్టర్ కమల మేడం గారు సహృదయంతో ఎండి సార్ గారికి ఈ విషయం చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారము. ఈరోజు శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో ఏజెన్సీగా వర్క్ చేస్తున్న సలహా బేగం గారి వచ్చినందుకు డైరెక్టర్ కమల మేడం గారు మరియు షేర్ హోల్డరు సీనియర్స్ అందరము వచ్చి కలవడం జరిగింది.
అందుకు గాను ఎండి సార్ నిర్ణయంతో ఈ రోజు సలేహా బేగం కుటుంబాన్ని కలవడం జరిగింది, ధైర్యం చెప్పడం జరిగింది.
ఈ సందర్భంగా మన గౌరవనీయులైన మన ఎండి సార్ గారు సలహా బేగం గారికి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
అంతేకాకుండా డైరెక్టర్ కమల మేడం గారు, షేర్ హోల్డర్, సీనియర్స్ అందరూ కలిసి మానవతా హృదయంతో స్పందించి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. సో ఈ విధంగా మన కంపెనీ తరపు నుంచి ఆ కుటుంబానికి చేయూతనివ్వడం జరిగింది.
Thank you sir, thank you madam, thank you.
Shivasai groups, SSC media one channel, నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
అందరికీ నమస్కారం. మనం శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ సొసైటీలో వర్క్ చేస్తున్న సాలేహా బేగం తన ఆర్థిక పరిస్థితులు అంటే ఇల్లు అనేది కూలిపోవడం వలన ఆర్థికంగా ఇబ్బంది పడి హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతుందని చెప్పి ప్రతి విషయంలో శివసాయి ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి అంటే వెంట ఉంటే ఒక భరోసాలా ఉంటుందని నేను చెప్పడానికి కోసం అని చెప్పి మన గౌరవనీయులు సిఎండి గారు ఒక 5,000 రూపాయలు అనేది ఆర్థిక సహాయం చేసినామని చెప్పి పంపడం జరిగింది. ఎండి గారి ఆదేశాల మేరకు 5,000 రూపాయలు అనేది సలేహా బేగం వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. Thank you, thank you to all. Thank you sir. Thank you sir. Thank you, thank you sir.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.